జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. మొన్న ఈ మధ్య అనుకున్నాను నేను, పాస్టర్లు అందరూ సైలెంట్గా ఉన్నారు, ఎక్కడెక్కడ కామ్గా ఉన్నారు, ఎవడు ఏమి పేలడం లేదు, ఈ పిచ్చుకోకలు ఏదో పేలుతుంటాయి కదా, ఎవరు ఏం పేలడం లేదు, బుద్ధి వచ్చిందేమో, వేరే దేవుళ్ళకి వేరే మతస్థులకి దూషించడం వల్ల మనమే నష్టపోతాము, బిజినెస్లు పోతాయి, మన మటుకు మనం మూసుకొని ఉందాము, మన ఏడిపోయితే మనం ఏడుద్దాము అని అనుకున్నారేమో నేను అనుకున్నాను. ఈలోపే ఒక కుక్క, ఒక పిచ్చి కుక్క, ఒక గజ్జి కుక్క, ఈడి పేరట షాలెం రాజట. ఈయన కొడుకు, ఈ ఈ ముంజా కొడుకు, ఈయనలాగే అనాల. ఎందుకంటే ఈడేమన్నాడు ముందు వినండి. ఈయన కొడుకు చూ ఆ రీల్ చూసిన తర్వాత నేను నాకు నాకు ఒక విగ అసలు మెంటల్లాగా వచ్చింది నాకు. కొంతమంది షేర్ కూడా చేశాను నేను ఆ రీలు. ఈడు ఈ చెత్త కొడుకు, ఈ పనికిమాలిన ఎదవ ఏం పేలుతుండో చూడండి. ఈడు బేవర్స్ ఎదవ.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు కొనరు, ఎంతమంది ఆడవాళ్ళు వస్తట కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరూ వెళ్ళకపోయినాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి, పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించే వాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు. క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి నీతిగా బ్రతకటానికి తమ్మును తాము ప్రతిష్ఠించుకున్నవారు. ఇకంతే బండి నెట్టుకొని పోయాడు. ఇక మళ్ళా కనపడ.
విన్నారు కదా ఈ ఎదవ ఏం పేలుతున్నాడో. పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ బజారులట, పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ అవినీతి పరులట, షికార్లు కొట్టుకొని పిచ్చి పిచ్చి వేషాలట, పిచ్చి పిచ్చి వేషాలు వేసిన వాళ్ళందరూ పువ్వులు పెట్టుకొని తిరుగుతారట. ఒరే పనికి మాల పిచ్చి కుక్క, గజ్జి కుక్క, చెత్త ఎదవా, అక్రమ సంతానమా, ఒరే ముంజ కొడక, చెత్తనా కొడక, మేము బజారమా? పువ్వులు పెట్టుకుని మేము బజార్లో తిరుగుతామా? మీరు కదరా సువార్తలను తిరుగుతారు బజార్లంట. మీరు కదరా నువ్వు తిప్పుతారు మీ ఆడవాళ్ళని, పనికిమాల చెత్త సన్నాసి. నీకు అసలు ఒరే మీరు మీకు మీకు బుద్ధులు రావా? ఇప్పుడు ఇన్నాళ్ళు మా దేవుళ్ళ మీద పడ్డారు, ఇన్నాళ్ళు మా దేవుళ్ళ మీద పడ్డారు, అలా అవ్వడం లేదని చెప్పేసి ఇప్పుడు మా మీద పడుతున్నారా? ఇప్పుడు మేము పెట్టుకో మొన్న ఒకడ ఆ కుక్క అయ్యగాడు ఆడు పేలాడు బొట్టు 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 గురించి, ఇప్పుడు నువ్వు పువ్వుల గురించి, ఇంకొకటి కాటుక గురించి, అంటే మీరు మీరు అందరూ అనుకుంటారేట్రా మీరు? అదనమాట. ఈడు పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ బజార్ వాళ్ళట, పిచ్చి పిచ్చి చేసాలు వేయరట ఇలాట. నువ్వు మీరు పాస్ట్ మీ చర్చిలో ఏడు చేస్తున్నారో మాకు తెలియదేట్రా? పనికి మళ్ళీ చెత్తెదవా, పిచ్చి కుక్క, అక్రమ సంతానమా? ఆ నీ పిల్లలు ఎవరితో వెళ్ళిపోయిందా ఏట్రా? పువ్వులు పెట్టుకో, పువ్వులు పెట్టుకొని ఎప్పుడైనా పువ్వుల మీద నీకు అంత అసహ్యం పుట్టింది? నీ పిల్లలు ఎవరితో వెళ్ళిపోయిందా? నువ్వు శాత కాదు కదా నీకు, నువ్వు పనికి మన సన్వాసమేమో నువ్వు, నీ పిల్లలు ఎవరితో వెళ్ళిపోయిందో, అందుకే నీకు పువ్వులంటే ఇష్టం ఉండదు కదా. నీ పిల్లలు బుద్ధి తక్కువదా, ఎవరితో పూలు పెట్టుకుని వెళ్ళిపోయిందని అందరూ వెళ్ళిపోతారు ఏట్రా? అందరూ వెళ్ళిపోతారా? ఎవరితో వెళ్ళిపోయిందంటే ఎప్పుడైనా నీ పిల్లము? మేము బజారుమా? మేము బజారు మనుషులమా? పువ్వులు పెట్టుకున్న అందరూ బజారు నాడు చూడండి, మీ ఆడవాళ్ళందరూ అందరూ ఒకటై వీడికి ఏదో ఒకటి వీడి మీద కంప్లైంట్ ఇవ్వడం ఏదో ఒకటి చేయకపోతే ఈ నా కొడుకు ముయ్యరు. మొన్న ఆడు బొట్టు కోసం పేలాడు, వీడు పువ్వుల కోసం పేలాడు. ఒరే పువ్వులు పెట్టుకోవడము బొట్టు పెట్టుకోవడం అది మేము సుమంగళిగా ఉన్నన్నాళ్ళు అవి పెట్టుకుంటూనే ఉంటాం రా. సగం రాత్రి ఇప్పుడు మొహం కడిగిన కుంకుమ పెట్టుకుంటాం, అది అశుభం మాకు. మేము ముష్టి మొహాలు వేసుకొని ఇంట్లో తిరగం అలాగా. సగం రాత్రి అప్పుడు చిరాకేసి, ఈ సమ్మర్లో చాలా మంది చిరాకేసి మొహాలు కడుక్కునే వెంటనే ఏ టైం అప్పుడు మొహం కడిగినా ఆ టైంతో మాకు పని లేదురా. ఆ కుంకుమ పెట్టుకుంటాం. ఆ కుంకుమ పెట్టుకుని ఎవరితో వెళ్ళడానికి కాదు, బజార్లో తిరగడానికి కాదు. అర్ధరాత్రి అప్పుడు చీకటి జామున ఎప్పుడు మొహం కడుక్కున్నా వెంటనే మేము కుంకుమ పెట్టుకుంటాం, అది మాకు శుభం. అర్థమైందా? పువ్వులు పెట్టుకుంటున్నాం, పువ్వులు పెట్టుకుంటున్నాం అంటే పుణ్య స్త్రీలు పువ్వులు పెట్టుకుంటారా. మాకు మాకు మాకైనా మా దేవుళ్ళకైనా పువ్వులు ఉండాలి. మాకు పువ్వులన్నవి శుభం అన్నమాట. అర్థమైందా? మీలాంటి ముష్టి మొహాలు వేసుకొని తిరగమంటారేట్రా? తెల్లారితే మిమ్మల్ని చూస్తూ మేము ఎదురు మీరు ఎదురు వస్తే మేము శుభ శుభకార్యాలకు వెళ్ళినా బయటకు వెళ్ళినా మేము ఉండిపోతాం, మేము అసలు బయటకే రాము. మేము మేము బజారు వాళ్ళమా? పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు వాళ్ళా? మరి హిందువులు ముస్లిమ్స్ వేరే చాలా మతస్థులు పువ్వులే పెట్టుకుంటారు కదరా. మీరు పెట్టుకోరని చెప్పేసి మీరు ముండ మోసేసారు, అందరు ముండ మోస్తారేట్రా? నీ పిల్లం ముండ మోసిందని అందరికి ముండ మోసేయమంటారువా నువ్వు? పనికి మాలి ఎదవా పోరం పోగు. ఆ ఒరే ఒరే అడ్డగాడిదా ఏంటి? ఇంకేమన్నాడు? నీతిమంతురా మీరు ఏంటి పరిశుద్ధాత్మరా? పరిశుద్ధాత్మ ఏట్రా? ఇప్పుడు నేను ఉన్నాను, ఇప్పుడు నా మొగుడితో నేను పిల్లలు కన్నాను. పెళ్లి కాకముందు ఎవరితోడో ఒకరిని కనేసి పెళ్ళయిన తర్వాత మరొక నలుగురిని కనలేదురా. అలా కంటే వాళ్ళు పరిశుద్ధులు అవుతారా? పరిశుద్ధులు ఎలాగవుతారా? నేను ఉన్నాను, ఇప్పుడు నాకు పెళ్లి చేశారు, పెళ్లి చేశారు నా మొగుడితో పిల్లలు కన్నాను. అంతేగాని పెళ్లికి ముందు ఎవరితో కనేసి నేను నేను పరిశుద్ధురాలు అంటే ఎలాగవుతుందిరా? ఇప్పుడు నా గొప్ప నేను చెప్పుకుంటే ఎలాగవుతుంది? నువ్వు పరిశుద్ధుడివా? అప్పుడు నేను పరిశుద్ధురాలు అవుతానా నేను? నా మొగుడితో పిల్లల కంటే నేను పరిశుద్ధురాలు అవుతాను. ముందు పెళ్లి కాకముందు ఒకటితో కనేసి పెళ్ళి అయిన తర్వాత ఇంకొకరితో కలిసి అప్పుడు నేను పరిశుద్ధురాలు అవుతావా? అప్పుడు నువ్వు నువ్వు పరిశుద్ధుడు అవుతావా నువ్వు? మరి పువ్వులు పువ్వులు పెట్టుకుంది, మరి ఇప్పుడు నువ్వు కొత్తగా మతం పుచ్చుకున్నావు కదా, మరి మీ పూర్వీకులు ఏం చేస్తారా? వాళ్ళు పువ్వులు పెట్టుకునే ఉంటారు కదా. మరి అయితే వాళ్ళు కూడా బజార్ మనుషులే కదా, వాళ్ళు నీతిమంతులు కారనమాట, అవినీతి పరులు అనమాట. నీ మో నీ అమ్మమ్మలు నీ నాన్నమ్మలు. మరి నువ్వు ఇప్పుడు మా గడ్డి తింటావు డబ్బు కోసము, నువ్వు డబ్బు కోసం ఇప్పుడు గడ్డి తింటావు. నీ పిల్లలకు పువ్వులు పెట్టావు, ఇది ఎవరితో పోయింది కదా, దానికి ఏదో చేయమని ఉంటావు, అది ఇంకా వేరే విధంగా పోయిందేమో, దాన్ని తీసుకొచ్చి అందరూ ఆడల మధ్య రుద్దుతారు ఎవరా నువ్వు? నీ పిల్లలు వెళ్ళిపోయింది పువ్వులు పెట్టుకుని అందరూ వెళ్ళిపోతారేట్రా? నీకు సిగ్గులేదా? ఇలాంటి అదివేసాలు ఏ వేయమంటే పోయి ఉంటుంది.
ఎవడో పేరు చెప్తున్నాడు వీడు, ఒట్టిదే ఆ పేరు చెప్పినట్టు తీసుకొని రారా. ఇంకెవడో పాస్టర్ అంటాను కదా నువ్వు, ఇంకొక పాస్టర్ మీద తోసేసి పేలుతున్నాడు, ఆయన తీసుకొని రా. ఇప్పుడు ఆయన తీసుకొని రాకపోతే నిన్ను ఎలాగ ముడ్డు నీకు నీకు ఎలాగ తాపులు తంతారు ఆడవాళ్ళు. ఈ ఆడవాళ్ళు మీకు అందరూ చెప్తాను, మన ఆడవాళ్ళకి వీడు ఎక్కడ కనబడి పట్టుకోండి, దీన్ని మాత్రం వదలకండి. మనకు బజార్ మనుషులు అంటాడు వీడు. మనం పువ్వులు పెట్టుకుంటామంట బజార్ అనమాట మనమాట. ఈడు బెల్లమున్ను, ఈడు అమ్మ, ఈడు అమ్మమ్మ పతివ్రతలు అట. ఈడు ఈడు బెల్లమున్ను అంటే అంటే ముసుగులేసిన వాళ్ళందరూ పతివ్రతలు, పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ బజార్ మనుషులు కదరా. అంటే మీరు ముసుగులు వేసుకుంటారు, మీ పిల్లలు కనడం లేదా, మీరు సంసారాలు చేయడం లేదా, మీరు పెళ్ళిళ్ళు చేసుకోవడం లేదా? పువ్వులు పెట్టుకున్న వాళ్ళు బజారులా? పతివ్రత పరవారు పడితే తెల్లని సెల్లారిపోయిందట. మీరు నీలాంటి వాడికే ఏమరా నువ్వు అంత పువ్వుల మీద పగబట్టావు? మొన్నేమో వాడు బొట్టు మీద పేలాడు ఒకడు, ఒకడేమో బొట్టు గురించి మాట్లాడాడు. ఇన్నాళ్ళు మన దేవి దేవతలను దూషించారు, అది అయిపోయింది. ఇప్పుడు మనం పెట్టుకున్న బొట్టు గాజులు పువ్వుల మీద పడతారు ఇప్పుడు. మీలా మొండమొప్పుల్లో ఉండమంటారేట్రా? మేము ఏ రాత్రి మీద మొహం కడిగినా కుంకుమ వెంటనే పెట్టుకుంటాం. అలా ఉంటే మాకు అశుభం ఇంట్లోన, మాకైతే మాకైతే మాకు మాకు నచ్చదు అది. మేము అశుభంగా ఫీల్ అవుతాం మేము, అర్థమైందా? భర్తకు దూరం, ఆఖరికి సమస్యలు వచ్చి భర్తకు దూరం ఉన్న వాళ్ళు కూడా ఆ కుంకుమకి ఎంతో గౌరవిస్తాం, ఆ పువ్వులకి ఎంతో గౌరవిస్తాం. ఎవరైనా తాంబూలంకి పిలిస్తే పరిగెట్టుకుని వెళ్తాం ముత్తైదువుగా, అర్థమైందా? ఆ పసుపు కుంకాలకి ఆ పువ్వులకి అంత వాల్యూ ఉంది. ఈరోజు మా భగవంతుడు మేము దేవుడికి పూజ చేయాలంటే మాకు పువ్వులు కావాలి, మేము పెట్టుకుంటాం, దేవుడికి పెడతాం. ఆ పువ్వులకి ఎంతో గౌరవం ఉంది. ఆ పువ్వులు అమ్ముకున్నాడు గురించి మాట్లాడుతున్నావు కదా, మరి ఆ పువ్వులు అమ్ముకున్న వాళ్ళు ఈ పళ్ళు అమ్ముకున్న వాళ్ళు ఏటవుతారా మీలాంటి ఎదవలు ఉంటే? మరి వాడు ఎలా బతుకుతాడురా? ఈ పళ్ళు అమ్ముకున్న వాళ్ళు ఈ పువ్వులు అమ్ముకున్న వాళ్ళు ఎవరు కొనకపోతే ఎలా బతుకుతాడురా? ఆ పరంగా నువ్వు ఆలోచించావు పనికి మళ్ళీ ఎదవా? నువ్వు ముంజ కొడుకువే కదా, నువ్వు ముంజకు పుట్టావు కదా, ముంజ మాట్లాడతాను. పనికి మళ్ళీ ఎదవా? గులాబీ ఈ ఎదవలకి డబ్బు సంపాదించేసరికి ఇంక మరి ఇంకా ఆచార వ్యవహారాలు అన్నీ మర్చిపోయి అక్రమమైనటువంటి మాటలన్నీ ఆడి కాముకున్నారు చెప్పమా అనుకున్నాను నేను. ఇదనమాట. వీళ్ళు ఎక్కడ కాముకుంటారు? ఈ నా కొడుకులకి ఈ జన్మకు బుద్ధి రాదు వీళ్ళకి. పూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజారులా, పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ పిచ్చి పిచ్చి వేషాలు వేసిన వాళ్ళా? నీ పిల్లలు ఎవరితో వెళ్ళిపోయిందిరా పువ్వులు పెట్టుకుంది కదా, ఇప్పుడు పువ్వులు కొని ఇచ్చేవాడు దానికి. అది అది దోలకి ఎవరితో వెళ్ళిపోయి ఉంటుంది, అది వెళ్ళిపోయింది అందరు వెళ్ళిపోతారేట్రా? అందుకే నీ పువ్వులు అంటే ఇష్టం ఉండదా నీకు? అందుకే పువ్వులు అంటే ఇష్టం ఉండదా? మరి మీ పూర్వీకులు పువ్వులు పెట్టుకుని ఉండంటారు కదా, వాళ్ళు బజార్లోనేనా? వాళ్ళు నీ అవినీతి పరులేనా? వాళ్ళు రోడ్ల మీద పిచ్చి పిచ్చి ఆశలు వేసుకొని మొగుల కోసం రొంగు మొగుల కోసం తిరిగారా వాళ్ళు నీ పూర్వీకులు? పువ్వులు పెట్టుకున్నాడు బజారులా? వారం పోగేదవా, పిచ్చి కుక్క, ముష్టి కొల్లిగా, నీ బుర్ర పడిపోను, నీ నోరు పడిపోను, నీ నోరు పడిపోను, పనికి మళ్ళీ ఎదవా. ఎంత ఎంతెంత మాట్లాడతారు హిందువులు కాదు, ఎవరు ఎవరైనా పూలు పెట్టుకుంటున్నారో, హిందువులైనా కాదు నేను చెప్పట్లేదు, చాలా మంది పూలు పెట్టుకుంటారు, ముస్లింలు కూడా పెట్టుకుంటారు, చాలా మంది పువ్వులు పెట్టుకుంటారు. మనలో వస్తే అందరూ ఆడవాళ్ళు. ఈ నా కొడుకు ఎవరు కనబడినా సరే పట్టుకోండి, వీడిని పట్టుకొని మరి వీడికి పోలీస్ స్టేషన్కి అప్పచెప్తారో, మరి లేకపోతే ఎవరు తగిన రీతిలో బుద్ధి చెప్తారో, కనబడితే మాత్రం ఈ నా కొడుకుని వదలకండి, వీడెక్కడ కనబడినా వదలకండి ఈ చెత్తనా కొడుకుని. వీడు మనల్ని బజారు మనుషులు అన్నాడు. మనం బజారు మనుషులు మాట.
పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ బజారులేనట. ఇటు బజారు ఆశలేనట. పనికి మాల సన్నాసి పోరంపోగు ఎదవా. ఈ పోరంపోగు ఎదవలు మన మన ఆడవాళ్ళు తీసుకెళ్ళి మొండమోపులు చేసేస్తారు ఎదవలు. మన హిందువులోంచి ఆడవాళ్ళు తీసుకెళ్ళి ఎద ఎదరాలు చేసేసి ఆ మొగుడి పిల్లల మధ్యన కలహాలు ఎట్టేసి నిజంగానే మొగుడున్నా కానీ ఎదవరాలు చేసేస్తారు. మొగుడుండి ముండమోపులు చేసేస్తారు వాళ్ళని ఈ ఎదవలు. ఒరే ఒరే షాలెం రాజు, ఒరే పనికిమాల ఎదవ, పనికిమాల ఎదవ, పనికిమాల సన్నాసి. ఆ నీ అమ్మ నీ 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 అమ్మ నీ ఎవరు నీ అమ్మమ్మ ఆ మీ అమ్మమ్మలు అందరూ బజారు మనుషులే అయితే, ఎందుకంటే నువ్వు ఇప్పుడు మతం మారావు కానీ వాళ్ళైతే హిందువులే కదా. నువ్వు బజారు మనుషులకే పుట్టావు కాబట్టి నువ్వు బజారు మనుషులు మాట్లాడుతావా? అయితే వాళ్ళు బజారులేనా? బజార్ ఎదవా, పనికిమాల సన్నాసి. ఆ మేము బజారు వాళ్ళమా? మేము పిచ్చి పిచ్చి ఆశలు వేస్తామా? ఈ నా కొడుకు ఎవ్వ ఎక్కడ దొరికినా ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు కాదు, మగవాళ్ళకైతే రోషం రాదా? మరి మీ పిల్లలకి అన్నట్టే కదా. మనం మనం అందరూ మనం అందరం hindu పూలు పెట్టుకుంటాం కదా, మరి పెళ్ళం కంటే మొగుడికి రోషం రాదా? ఎవ్ ఎక్కడ దొరికి నా కొడుకు పట్టుకొని బుద్ధి చెప్పండి. ఏడు చేస్తారో ఏ రీతిలో చెప్తారో నాకు తెలియదు. వీడు పోలీస్ స్టేషన్కి అప్పచెప్పండి. ఈ ఆల్రెడీ కేసులు పెడతారట. నేను చూశాను, నేను లలిత గారి వీడియో కూడా నేను చూశాను. అంతకుముందు ఈ వీడియో చూశాను నేను, నాకు ఇన్స్టాలో చూశాను. ఎక్కడ దొరికితే అక్కడ ఇన్ని పట్టుకొని మగోళ్ళు ఆడవాళ్ళు, ఆడవాళ్ళు ఏంటి మరి అలా ఆడవాళ్ళు అన్నాడంటే మరి మీ పిల్లల్ని అన్నట్టే కదా, మన హిందువుల భార్యలు అన్నట్టే కదా. ఎవరికి రోషం ఉన్నా సరే ఈడు కనబడితే మాత్రం వదలకండి. ఎన్నిసార్లు అన్నాడు ఆ మాట, బజార్ అన్నమాట. మనము మనం బజార్ మనుషులు మాట మనం పువ్వులు పెట్టుకుంటున్నాం. ఈ నా కొడుకు అన్నాడు, ఈ నా కొడుకుని వదలకండి, ఈ చెత్త నా కొడుకుని, వీళ్ళ ఈ పిచ్చి కుక్కని, గజ్జి కుక్కని, ఈ చెత్త నా కొడుకుని వదలకండి ఎక్కడ కనబడినా సరే. ఏం ప్రతి ఒక్కడు కూడా మొన్న ఆడేమో బొట్టు గురించి మాట్లాడాడు అజయ్ బాబు గారు, వీడు పువ్వుల గురించి మాట్లాడుతున్నాడు, రేపు ఇంకోటి వచ్చి గాజుల గురించి మాట్లాడతాడు. ఈ నా కొడుకుల మాటలు విని మనలోని బుద్ధి లేని చాలా మంది వెళ్ళి ముండమోపుల్లా తయారవుతారు అక్కడికి వెళ్ళి. ఈ నా కొడుకుల మాటలు విని, ఈ పనికిమాల సన్నాసి మాటలు విని, నీ పిల్లలు ఎవరితో వెళ్ళిపోయింది రా పువ్వులెట్టుకొని పనికిమాల సన్నాసి వారం ఎవరితో వెళ్ళిపోయిందా నీ పిల్లలు? అది అందరూ వెళ్ళిపోతారు అనుకుంటావా? మేము బజారమ్మా పనికిమాల సన్నాసి, పోరంబోగ ఎదవా, గజ్జి కుక్క, పనికిమాల ఎదవా, నీ బుర్ర పడిపో, నీ నెత్తికొట్ట, నీ నోరు పడిపోను ముష్టిగానడు కదా. నీ పోయి కలవరా మాయరోగంరా నువ్వు. ఇలాగ హిందుత్వం మీద సనాతన ధర్మం మీద ఆ ఆచార వ్యవహారం మీద పడేసినప్పుడు పిచ్చి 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 కుక్క చావులా చేస్తున్నారు అనమాట. కుక్క చావు వస్తుంది మీకు ఆఖరికి. ఇలాంటి ఇలాంటి పేర్లోనే కుక్క చావులు చేస్తున్నారు చెత్తనా కొడక. పనికి మళ్ళీ సన్నాసి ఇప్పుడు దేవుళ్ళు అయిపోయారు, ఇప్పుడు మా మా మీద పడతారా? పనికి మళ్ళీ ఎదవల్లారా, పనికి మళ్ళీ సన్నాసి ఎదవల్లారా, మేము పెట్టుకుని గాజులు పువ్వుల మీద పడతారా? పనికి మళ్ళీ ఎదవల్లారా? లేకపోతే మాకు అవ్వదు. మా మాకు సుమంగళి మేము బొట్టు పెట్టుకోకపోతే మాకు మొగుడు చచ్చినట్టే, ఉండి కూడా లేనట్టే మాకు. మేము అంత గౌరవిస్తాం బొట్టుకి, గాజులకి, పువ్వులకి. పనికి మళ్ళీ ఎదవ ఎవరైనా తాంబూలానికి పిలిచి పిలిస్తే పరిగెట్టుకుని వెళ్తాం, పసుపు మొహం మీద రాయిపించుకుంటాం, అంత గౌరవిస్తాం మేము వాటికి. అలాంటి మేము గౌరవించే మా ఆచార వ్యవహారాల్ని నువ్వు బజారుగా బజారు ధర్మం అంటగడతావా వాటికి? పనికి మాల సన్నాసి, పనికి మాల ఎదవ, పోరంబోగ ఎదవ, గజ్జి కుక్క, పిచ్చి కుక్క. ఈ నా కొడుకులు వదలకండి, ఆడవాళ్ళు మొగలు ఎవరు వదలకండి. జై శ్రీరామ్.